రా ధను, ధను ఇటు దగ్గరికి రా, ఇక్కడ లైటింగ్ బాగుంది, రా చెప్తా.
అయ్యో నేను వచ్చాను చూడు.
నువ్వు ఇటు రా చెప్తా.
నాకట్టు అయ్యే.
రా, హాయ్ చెప్పు ఒకసారి.
హాయ్.
ఎందుకంత సిగ్గు?
అమ్మ.
ఎక్కడ వెళ్ళి దాక్కుంటావు చెప్పు షాప్లో. Hello everyone, welcome back to our channel. చాలా రోజులైంది, almost two and half months అయింది వీడియోస్ చేసి. అండ్ మీకు ఆల్రెడీ చాలామంది తెలుసు, మనం ఒక స్టోర్ అయితే ఓపెన్ చేసాం. వాళ్ళ కోసం డ్రెస్సెస్ కానీ కుర్తా శారీస్ అన్నీ ఉంటాయి ఇక్కడ. సో ఇది సెటప్ చేయడం కోసం నాకు కొంచెం టైం పట్టింది, వీడియోస్ అస్సలు పోస్ట్ చేయలేకపోయాను. సో ఇక్కడ నుంచి రెగ్యులర్గా అయితే వీడియోస్ చేస్తాను. మనం డీటెయిల్గా వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కాసేపు కూర్చొని రిలాక్స్ అయ్యి మాట్లాడదాం, సో టెన్షన్ లేకుండా. చాలా రోజులైంది కదా, సో డెఫినెట్లీ ఒక నర్వస్నెస్ ఉంటుంది అనమాట ఏ యూట్యూబర్కైనా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఎప్పుడు నా మీద నాకే ఒక డౌట్ ఉండేది, అసలు నేను ఏం అవ్వాలనుకుంటున్నాను, ఏం చేయాలనుకుంటున్నాను, నాకు క్లారిటీ ఉండేది కాదు. అంటే ఒక్కొక్కరిని చూస్తే ఇన్స్పైర్ అయిపోయి ఓకే అది చేద్దాం ఇది చేద్దాం అలా బేసిక్గా ఒక ఏమంటారు కన్ఫ్యూషన్లో ఉండేదాన్ని. బట్ ప్రతిసారి ఏదైనా చేయాలనుకుంటే వెంటనే నేను అది స్టార్ట్ చేసేస్తాను. అంటే నా వల్ల అవుతుందా అవ్వదా అని ఎక్కువ ఆలోచించను, కొంచెం కాన్ఫిడెన్స్ ఉన్న విషయాలు వెంటనే స్టార్ట్ చేసేస్తాను. సో అలా స్టార్ట్ చేసిందే YouTube ఛానల్, అలా స్టార్ట్ చేసిందే ఈ బిజినెస్ కూడా. సో YouTube సక్సెస్ అని చెప్పలేను, కానీ ఇది ఏమవుతుందో కూడా తెలీదు. బట్ ఏదున్నా నేను పాజిటివ్గా తీసుకుంటాను కాబట్టి నాకు పెద్దగా ప్రాబ్లం ఉండదు. నేను ఎప్పుడు అనుకునేది ఒకే విషయం ఏంటంటే, నా వల్ల ఎవరు సఫర్ అవ్వకూడదు, అంటే నేను తీసుకునే డెసిషన్స్ వల్ల వేరే వాళ్ళకి ఎటువంటి ఎఫెక్ట్ ఉండకూడదు అని అనుకుంటా. సో అది అంటే జాగ్రత్తగా మనసులో పెట్టుకొని నేను ఏదైనా లైఫ్లో చేస్తాను. సో నేను YouTube ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నా వల్ల ఎవ్వరికి ఏ ప్రాబ్లం ఉండదు, అంటే నేను సక్సెస్ అయినా అవ్వకపోయినా నష్టం అయితే లేదు, లాభం ఉంటుందో లేదో సెకండరీ, బట్ ఎవరికి దానివల్ల ప్రాబ్లం అయితే ఉండదు కాబట్టి అది ధైర్యంగా స్టార్ట్ చేశాను. ఇది కొంచెం ఇన్వెస్ట్మెంట్తో కూడిన విషయం అని తెలుసు, కానీ ఎక్కడో తెలియదు కొంచెం కాన్ఫిడెన్స్ ఉన్నిందనమాట, నేను ప్రాఫిట్ రాకపోయినా లాస్ రాకుండా చూసుకోగలను అని. సో ఇప్పుడైతే కొంచెం నమ్మకం వచ్చింది. సో అంతగా ఇబ్బంది పెట్టకుండా నేను మంచిగానే రన్ చేయగలుగుతున్నాను ఇప్పుడైతే. సో ఫ్యూచర్లో ఎలా ఉంటుంది అనేది మన చేతిలో లేదు. మీ సపోర్ట్ అలాగే మంచి మంచి క్వాలిటీ ఉన్న ప్రోడక్ట్స్ ఇస్తే డెఫినెట్లీ కస్టమర్స్ మళ్ళీ మళ్ళీ వస్తారు అని నేను అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి నేను స్టార్ట్ చేసిన ఈ షాప్లో ఎటువంటి కొత్త కలెక్షన్స్ వచ్చినా మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఎవ్రీ మంత్ నేను క్లియరెన్స్ సేల్ పెడుతూ ఉంటాను అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సెట్ అంటే M to double X L sizes ఉంటాయి కదా, సో ఏమైనా ఒక వన్ సైజ్ మిగిలిపోతే అది క్లియరెన్స్ సేల్ తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తాను, ఎందుకంటే నాకు మళ్ళీ కొత్త స్టాక్ తెచ్చి పెట్టడం కోసం. సో అలా క్లియరెన్స్ సేల్ అన్నా, డిస్కౌంట్ అని, ఫెస్టివ్ సేల్ అని అలా అన్నీ జరుగుతూ ఉంటాయి. సో అవన్నీ నేను డెఫినెట్లీ మన ఛానల్లో అప్డేట్ చేస్తాను. ఎవరికైనా ఆన్లైన్లో కొనుక్కోవాలనుకుంటే నేను ఒక వాట్సాప్ నంబర్ కూడా మీతో షేర్ చేస్తాను.
సో ఆ నంబర్ స్క్రోల్ అవుతానే ఉంటుంది నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా. సో ఆ వీడియోకి కానీ మీకు ఏదైనా నేను చూపించిన డ్రెస్ కానీ కుర్తా కానీ శారీ కానీ ఏదైనా నచ్చి మీకు కొనుక్కోవాలనుకుంటే సో మీరు అది స్క్రీన్ షాట్ తీసి నా నేను చెప్పిన బిజినెస్ వాట్సాప్ నెంబర్కి మీరు సెండ్ చేశారంటే అవైలబుల్గా ఉందా లేదా, ఏ సైజెస్ ఉన్నాయనేది మీతో చెప్తాను. అండ్ ప్రైస్ కూడా అప్పుడు చెప్తాను. సో మీకు నచ్చితే కొనుక్కోవచ్చు. అండ్ ఇక్కడ డ్రెస్సెస్ వచ్చేసి స్టార్టింగ్ టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఉంటుంది కుర్తాస్. సో టూ ఫిఫ్టీ నుంచి మనకి kurta sets three piece with dupatta వచ్చేది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటుంది. సో మన ప్రైస్ రేంజ్ అన్న అదనమాట. సో ప్రతి ఒక్కరికి అఫోర్డబుల్గా ఉండాలని చెప్పేసి స్టార్టింగ్ టూ ఫిఫ్టీ నుంచి ఎక్స్పెన్సివ్ కావాలనుకునే వాళ్ళకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే మన షాప్లో దొరుకుతుంది. ఇప్పుడు అంటే మెయిన్గా బిజినెస్ అంతా ఆన్లైనే జరుగుతుంది, ఆఫ్లైన్లో చాలా తక్కువ అనమాట కంపారిటివ్లీ. అండ్ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది గార్జియస్ you అని చెప్పేసి, దాని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో అది కూడా ఫాలో అవ్వండి. సో అందులో కూడా అప్డేట్ ఇస్తూనే ఉంటాను. సో ఇప్పుడు వీడియో ఎండ్ చేసే ముందు మీకు ఒక్కసారి షాప్ మొత్తం చూపిస్తాను, ఎక్కడ ఏమేమి అరేంజ్ చేశాను, ఎలా పెట్టాను అనేది మీకు చూపిస్తాను రండి.
ఎంటర్ అయిన వెంటనే ఫస్ట్ రైట్ సైడ్లో వచ్చేసి శారీస్ పెట్టాను. శారీస్ కలెక్షన్ నేను ఎక్కువ పెట్టట్లేదు, ఎందుకంటే మెయిన్గా ఇక్కడ బెంగళూరులో ఎక్కువ మంది శారీస్ కట్టుకోరు. సో అందుకే కొంచెం తగ్గిద్దాం అనుకుంటూ ఉన్నా. ఇక్కడ వచ్చేసి వెస్ట్రన్ వేర్ అనమాట, అంటే డైలీ వేర్ కుర్తాస్ ఉంటాయి కదా షార్ట్ టాప్స్ జీన్స్కి, అలాంటివి అరేంజ్ చేశాను. తర్వాత ఇంకా రైట్ సైడ్ కూడా కొన్ని శారీస్, కొంచెం ఫ్యాన్సీ శారీస్ అన్నీ పెట్టాను ఇక్కడ. అలాగే ఇక్కడ మెయిన్గా వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ అలాగే కుర్తాస్ ఉంటాయి కదా, సో అవన్నీ ఇక్కడ అరేంజ్ చేశాను. కుర్తాస్ వచ్చేసి మన దగ్గర డైలీ వేర్ కాటన్ కుర్తాస్, ఇవన్నీ ప్యూర్ కాటన్, జైపూర్ నుంచి తెప్పించాను ఇవన్నీ. సో అలాగే అజ్రక్ ప్రింట్ ఇప్పుడు కొంచెం trending లో ఉంది కదా, సో అజ్రక్ ప్యాటర్న్లో వచ్చే కుర్తాస్ కూడా ఉన్నాయి. అలాగే చికెన్ కర్రీ వర్క్ వచ్చినవి. అండ్ ఇప్పుడు మళ్ళీ trending లో హకోబా వస్తుంది కదా, సో హకోబా కట్ వర్క్ ఉన్న కుర్తాస్, వీ నెక్ అవన్నీ తెప్పించాను. తర్వాత ఇంకా కలంకారీ ప్రింట్, ఎంబ్రాయిడరీ ఉన్నవి, అలాగే ఏ లైన్ ఇప్పుడు చాలామంది ఆలియా కట్ అడుగుతున్నారు కాబట్టి ఆలియా కట్ కుర్తాస్, ఇలా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా తెప్పించాను. అండ్ మెయిన్లీ చాలామంది డీసెంట్గా ఆఫీస్ ఏదైనా ఫంక్షన్ ఉంటే ఇలా లెనిన్లో అడుగుతారు, లెనిన్ కాటన్లో కావాలి అని చెప్పేసి. సో అలాంటి లెనిన్ ఫ్యాబ్రిక్లో కూడా నేను త్రీ పీస్ సెట్ అయితే తెప్పించాను. ఇవన్నీ వేసుకుంటే కొంచెం ఎలిగెంట్గా ఉంటారు. అండ్ అలాగే కంప్లీట్లీ వర్క్ ఉన్నది కావాలి అనుకుంటే ఇలాంటి వర్క్ ఉన్న డ్రెస్సెస్ కూడా. సో ఇక్కడ టేబుల్ అండ్ నా చైర్ వస్తుంది, పైన దేవుడి ఫొటోస్ ఉంటాయి. సో పూజ చేసి స్టార్ట్ చేసేస్తాము డే అనేది. అలాగే ఇంకా కొన్ని ఇక్కడ మెయిన్గా అంటే కస్టమర్స్ మనకి ఆఫర్ చూసే వస్తారు. సో కుర్తాస్ పైన thirty percent, twenty percent, ten percent offers అయితే ఉన్నాయి. అండ్ పైన ఇక్కడ చూసారంటే తక్కువ బడ్జెట్లో మనకి త్రీ పీస్ సెట్స్ అవైలబుల్గా ఉంటాయి.
షాప్ నచ్చింది అనుకుంటున్నాను. అండ్ కలెక్షన్స్ కూడా ఒక్కొక్కటి చూపిస్తాను సపరేట్గా, డీటెయిల్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తాను. సో అందరూ సపోర్ట్ చేస్తారు అని అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో మీ సపోర్ట్ చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వీడియోలో కలెక్షన్స్ చూపిస్తాను. ఇప్పుడు ఊరికే జస్ట్ అంతా చూపించాను అంతే. సో మీరు సపోర్ట్ చేస్తారు అని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. Thank you so much. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.